హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన సోమవారం పాల్గొన అమావాస్య రోజు మహాసూర్యగ్రహణం ఏర్పడిపోతుంది. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వస్తుంది కనుక దీనినే సోమావతి అమావాస్య అని పిలుస్తారు. ఈ రోజున ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అది ఏమిటి అంటే ఈ రోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతోంది. ఇది రాహుగ్రస్త సూర్యగ్రహణం. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఒక నిమిషాలకు ఈ గ్రహణం ప్రారంభమై ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉదయం రెండు గంటల పదిహేను నిమిషాలకు ఈ గ్రహణం ముగుస్తుంది. ఈ గ్రహణం భారతదేశంలో రాత్రిపూట ఏర్పడుతుంది. రాత్రి సమయంలో మనకు సూర్యుడు కనిపించడు కనుక ఈ గ్రహణం మనకు కనిపించదు. ఈ గ్రహణం గురించి ఎవరు భయపడవలసిన అవసరం లేదు. నియమాలు కూడా పాటించవలసిన అవసరం లేదు. గర్భిణీలు ఈ గ్రహణ సమయంలో బయటకు రాకుండా ఉంటే సరిపోతుంది. ఇక ఏ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఆహార పదార్థాలపై దర్భలు వేసుకోవాల్సిన పని లేదు. ఎటువంటి ఆహార నియమాలు పాటించడం అవసరం లేదు. గ్రహణ సమయంలో ఆహారం తిన్నా ఎటువంటి దోషం రాదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానం చేయవలసిన అవసరం లేదు. ఈ గ్రహణం రోజు భారతదేశంలో ఎక్కడ ఆలయాలు మూసివేయరు. ఎందుకంటే ఈ గ్రహణం మనకు కనిపించదు, ఆలయాలు తెరిచే ఉంటాయి. ఇలా గ్రహణం సోమావతి అమావాస్య కొత్త అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. మూడు వందల ఎనభై సంవత్సరాల తరువాత ఇలా జరిగిందని మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని పెద్దలు చెప్తున్నారు. రేపు సోమవారం సోమావతి అమావాస్య శివుడికి ఎంతో ఇష్టమైన రోజు మరియు చాలా శక్తివంతమైన రోజు. ఒక గంటలో మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోయి అదృష్టం పడుతుంది. మీ జాతకం మారిపోతుందని మన పాపాలన్నీ కూడా తొలగించుకునే రోజులుగా పండితులు చెప్తున్నారు. మనం తెలిసి తెలియక చేసిన కొన్ని పనుల వలన దరిద్రం పట్టి పీడిస్తుంది. మనలో చాలామంది మా సమయం ఏమి బాగోలేదు, మాకేమి కలిసి రావటం లేదు, మా జాతకంలో ఏ దోషం ఉందో తెలియడం లేదని బాధపడిపోతూ ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు కలుగుతున్నాయని, చేతికి అందిన డబ్బు నిమిషంలో ఖర్చయిపోతుందని బాధపడిపోతుంటారు. అలాంటి వారు రేపు శివుడికి ఎంతో ఇష్టమైన సోమావతి అమావాస్య రోజున ఈ చెట్టును తాకండి. ఈ చెట్టును తాకడం వల్ల మీకు పట్టిన దరిద్రమంతా కూడా ఒక గంటలోనే పోయి మీ జాతకం కూడా మారిపోతుంది. మరి ఎంతో విశిష్టత ఉన్న ఈ సోమావతి అమావాస్య రోజు ఏ చెట్టును తాకాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి నచ్చితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ వలన మేము మరిన్ని వీడియోలను మీ ముందు ఉంచగలము. మన భారతదేశంలో అనేక రకాల మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిలో కొన్నిటిని మనం పూజిస్తాం కూడా. మొక్కలు, వృక్షాలు అనేవి మానవజాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు.
చెట్లే లేకపోతే భూమిపై ఏ జీవి బ్రతకలేవు. చెట్టులో అనేక రకాల చమత్కార గుణాలు ఉన్నాయి. మొక్కల యొక్క పువ్వులు, ఫలాలు మనం అనేక రోగాల విముక్తి కోసం ఉపయోగిస్తూ ఉంటాము. కొన్ని రోగాలకు చెట్లే ఔషధ గుణాలుగా ఉన్నాయి. మొక్కలు మన ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేస్తాయో మనకు ఉన్న కష్టాలను, బాధలను తొలగించడానికి కూడా అంతే మేలు చేస్తాయి. మనం కొన్ని మొక్కల దగ్గరికి వెళ్ళినా వాటిని తాకినా ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. అయితే కొన్ని మొక్కలను లేదా చెట్లను తాకితే మనకున్న దరిద్రం అంతా కూడా పోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంతకు సోమావతి అమావాస్య రోజున ఏ చెట్లను తాకాలి అంటే మారేడు చెట్టును తాకాలి. రేపు సోమావతి అమావాస్య రోజు మారేడు చెట్టుకు పూజ చేసి ఆ చెట్టును తాకితే చాలు, మీకు పట్టిన దరిద్రం, మీకు ఉన్న గ్రహదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మారేడు చెట్టును మహాదేవుడి స్వరూపంగా దేవతలంతా స్తుతిస్తూ ఉంటారు. లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ మారేడు చెట్టు పాదుల్లో ఉంటాయి. ఆ చెట్టు మూలంగా లింగ రూపంలో ఉన్న మహాదేవుడైన శివుణ్ణి పూజించడం ఎంతో పుణ్యప్రదం. ఆ చెట్టు మొదట్లో స్నానం చేసిన వారికి సర్వతీర్థాలలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అలా స్నానం చేసిన వాడే అసలైన పవిత్రుడని పురాణాలలో పలుచోట్ల చెప్పడం కూడా ఉంది. ఆ చెట్టు కుదురు ఎంతో గొప్పది. అది నీటితో తడిసి ఉన్నప్పుడు మహాదేవుడు చూస్తే ఆయనకి ఎంతో ఆనందం కలుగుతుంది. శివుడి అనుగ్రహం సంపాదించాలంటే మారేడు చెట్టు నీటితో తడుపుతూ ఉన్నా సరే సరిపోతుంది. గంధ పుష్పాలతో ఆ మూలాన్ని పూజించిన వారు శివలోకార్హతను పొందుతారు. ఆ భక్తులు ఇంకా సంతానము సుఖము వర్ధిల్లుతూ ఉంటాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నారు. కాబట్టి రేపు సోమావతి అమావాస్య రోజు శివుడిని భక్తి శ్రద్ధలతో పూజించి మారేడు చెట్టును తాకండి. మారేడు చెట్టు దగ్గరకు వెళ్లే ముందు ఒక చెంబడు నీళ్లు తీసుకొని వెళ్ళండి. గంధము, పసుపు, కుంకుమ, కొన్ని పువ్వులను కూడా వేసి మీ మనసులోని ఆ బాధలను చెప్పుకొని ఆ బాధలు కష్టాలు తీరిపోవాలని కోరుతూ ఆ నీళ్లను మారేడు చెట్టు మొదట్లో పోసి ఆ చెట్టును తాకండి. మీకు ఏ పనులలో ఆటంకాలు కలుగుతున్నాయో వాటిని చెప్పుకోండి. ఇలా మనస్ఫూర్తిగా చెప్పిన దానికి మీకు ఉన్న బాధలు చెప్పుకుంటే ఖచ్చితంగా ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. దేవుడి మీద నమ్మకం ఉంచి చేయండి. మనసులో ఏవేవో ఆలోచనలు చేస్తూ చెప్పిన దానికి ఎలాంటి ఫలితం ఉండదు. మా జీవితం మారాలి, అందరిలాగా మేము ఆనందంగా జీవించాలి అనే కోరికతో ఈ చెట్టును తాకండి. రేపు సోమావతి అమావాస్య రోజున మారేడు చెట్టును లేదా మారేడు చెట్టుకు నీళ్లు పోసి ఆ చెట్టును తాకితే శివుడికి ఖచ్చితంగా మీ కోరికలను నెరవేరుస్తాడు. మీ జీవితంలో ఉన్న దుఃఖాలను తొలగిస్తాడు. ఆనందకరమైన జీవితాన్ని మీకు ప్రసాదిస్తాడు. మరియు ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమావతి అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ చెట్టును తాకి ఒక గంటలో మీ జీవితాన్ని మార్చుకోండి. ఆనందంగా జీవించండి. సూర్యగ్రహణం సోమవారం అమావాస్య రోజు వస్తుంది.
ఈ గ్రహణం గురించి క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ ఎక్కడా చెప్పరు. ఎందుకంటే ఈ గ్రహణం మనకు లేదు కనుక దీని గురించి ఎక్కడ చెప్పరు. ఈ గ్రహణం నియమాలు పాటించటం అవసరం లేదు. పచ్చళ్ళు, నిల్వ పదార్థాలపై దర్భగడ్డిని కూడా వేయవలసిన అవసరమే లేదు. గ్రహణం తర్వాత ఇండ్లు తుడవాల్సిన అవసరం లేదు. గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయొచ్చు, దాని వలన ఎటువంటి దోషం రాదు. గ్రహణ నియమాలు పాటించటం అవసరం లేదు. కానీ ఈ రోజున ఇంట్లో మాత్రం కొన్ని తప్పు పనులను చేయడం మాత్రం చేయకూడదు. అవి ఏమిటి అంటే ఈరోజు ఉప్పును, ఎండుమిరపకాయలను, చింతపండును ఎవరి చేతికి ఇవ్వకూడదు. ఆడవారు పక్కింటి వారికి, పొరిగింటి వారికి ఈ పదార్థాలు అరువుగా ఇస్తూ ఉంటారు. కానీ ఈ రోజు మాత్రం అలా ఇవ్వకూడదు మరియు తీసుకోకూడదు. కాదని ఇచ్చినా దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి. అలాగే ఈ గ్రహణం రోజు భార్యాభర్తలు సంగమించకూడదు, అది నిషిద్ధం. ఇలాంటి గ్రహణ సమయంలో భార్యాభర్తలు కలిస్తే వారికి పొరుగు పుడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈ గ్రహణం మనకు ఉన్నా లేకపోయినా ఈరోజు భార్యాభర్తలు కలవకూడదు. అలాగే ఈ గ్రహణం రోజున ఇంట్లో ఆడవారు కన్నీరు పెట్టకూడదు, ఏడవకూడదు. అలా చేస్తే ఆ ఇంటి మొత్తానికి దరిద్రం పడుతుంది, గండాలు ఎదురవుతాయి. కనుక ఈరోజు ఇంట్లో ఆడవారు అంటే అక్క, చెల్లి, భార్య, తల్లి ఎవరు కన్నీరు పెట్టకూడదు. ఆడవారు కన్నీరు పెట్టకుండా మగవారే చూసుకోవాలి. అలాగే ఈ సూర్యగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, ఆ సమయంలో బయట తిరగకుండా ఉంటే మంచిది. ఈ గ్రహణం మనకు అర్ధరాత్రి సమయంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో సామాన్యంగా ఎవరు బయట తిరగరు. అలా తిరగకుండా ఉంటేనే మంచిది. అలాగే ఈరోజు అంటే గ్రహణం రోజు పొరపాటున కూడా సూర్యోదయం తరువాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా ఈ రోజున చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులను చేయకూడదు. ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. ఇలాంటి పనుల వలన భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి, ఆడుకునే పరిస్థితికి తీసుకువెళ్తాయి. అలాగే గ్రహణం రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకుంటే మంచిది. ఎందుకంటే గ్రహణం రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. గ్రహణం రోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య ఆసుర సంధ్యావేళల్లో తలకును పెట్టకూడదు. గ్రహణం రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. ఈ విధంగా ఈరోజు అంటే గ్రహణం రోజు మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెబుతున్నాయి.
కాబట్టి అందరూ గుర్తుపెట్టుకొని ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి, లేదంటే కష్టాల పాలవుతారు. పాల్గొన బహుళ అమావాస్యను కొత్త అమావాస్యగా భావిస్తూ ఉంటారు. ఇది చంద్రమాన సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య. దీని తరువాత నూతన తెలుగు సంవత్సరాది ఆరంభమవుతుంది. ఈ రోజున ఒక పూట ఉపవాసం చేస్తూ పరమశివుని ఆరాధించాలని శాస్త్రం చెప్తుంది. ఈ రోజున కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు కాబట్టి ఈరోజు నువ్వు కొత్త అమావాస్య అంటారు. ఈరోజు గ్రామ ప్రజలు జాతర ఉత్సవం ఘనంగా నిర్వహిస్తారు. మసూచి అమ్మవారు లాంటి వ్యాధులు ఊరికి చేరకుండా ఉండాలని, పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని గ్రామ దేవతలను వేడుకోవడం జాతర ప్రధాన ఉద్దేశం. చతుర్దశి రోజున జాగారంతో జాతర ప్రారంభమవుతుంది. మేళతాళాలలో వైభవంగా జాతరలు చేస్తారు. కొత్త అమావాస్య పండుగ సందర్భంగా తెలుగువారు గ్రామదేవతను దర్శించుకుంటూ మొక్కులు చెల్లించుకుంటారు. అమ్మవారికి పిండి వంటకాలతో నైవేద్యాలు సమర్పించుతారు. స్త్రీలు పసుపు కుంకుమ, గాజులు, చీరలు మొదలగునవి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో చెల్లించుట జరుగుతుంది. సోమావతి అమావాస్య ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. అమావాస్య రోజున గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాలలోని కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. ఈరోజు అక్కడికి భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానమాచరించి పూజ కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప ప్రధానంగా సోమావతి అమావాస్య రోజున గంగా స్నానం చేసి వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తారు అని ప్రతీది. గంగా నదిలో స్నానం చేయలేని వారు సముద్రాలు లేదా దేవాలయాలలోని కోనేరులలో, దగ్గరలో ఉండే నదుల్లో, కాలువల్లో కూడా స్నానం చేయవచ్చు. అది కూడా చేయలేని వారు గంగా జలాన్ని ఇంట్లో స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయాలి. ఇలా చేస్తే జన్మజన్మల పాపాలు పోతాయి. ఈ విధమైన పరిహారాలు ఆచరించి సుఖ సంతోషమైన జీవితాన్ని గడపండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.